మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్తోని బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నాం మనం.
వావ్రా, ఇది కూడా బాగుంది.
యా
ఇది పెద్ద చిప్ వర్క్ ఇచ్చి దాని మీద మళ్ళీ థ్రెడ్ తోటి హైలైట్ చేశారండి.
యా
సూపర్ ఉంది. సింప్లీ లాంగ్ స్లీవ్స్ పెట్టుకోవచ్చు వ్రిస్ట్ వరకు, లేదంటే షార్ట్ స్లీవ్స్తో ఇచ్చిన స్టైలిష్ ఉంటుంది.
యా ఇదంతా వచ్చేసి ఆల్ ఓవర్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది మనకి. ఇలా టిష్యూ షిమ్మర్ వస్తుంది. ఇదైతే టిష్యూ షిమ్మర్ విత్ ఇలా బూటీస్ అయితే వస్తాయి మనకి.
ఓకే,
ఈ style light colours, dark colours అన్ని షేడ్స్తో పాటు మీకు దొరికిపోతాయి. దీనికైతే కొంచెం లైట్ విత్ డార్కర్ షేడ్లో అయితే మనం బ్లౌజ్ పేరప్ చేసుకున్నాము.
నైస్ రా, బాగుంది.
యా ఈవెన్ ఇది లెహంగా అండ్ బ్లౌజ్ తీసుకొని ఇలా దుపట్టా కూడా రెడ్ కానీ మెరూన్ కానీ అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
వావ్, కొంచెం హెవీగా కావాలి అనుకుంటే
యా హెవీగా కావాలి అనుకుంటే మనం కొంచెం మల్టీ కలర్లో ఇస్తున్నాం, అబ్స్ట్రాక్ట్ ప్రింట్లో.
చాలా ఫాలింగ్. ఓకే, ఇది బ్లౌజ్ అండి.
యా
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Designer sari with blouse చేయించుకోవాలి, బడ్జెట్గా కావాలి, చాలా స్టైలిష్గా లుక్ ఉండాలి అనుకుంటే మార్కెట్ ట్రెండింగ్ వెరైటీస్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు డిజైనర్ ఫ్యాబ్రిక్స్లో ఎక్కడ విన్నా ఒకటే మాట, స్పేస్ సిల్క్. సో ఆ మెటీరియల్స్లో చాలా కలర్స్ చూపించామండి. వాటికి డిజైనర్ బ్లౌజెస్ కూడా మేము పేరప్ చేసి చూపించాము. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ మీకు చూపించాము. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. హైదరాబాద్లో మనకి ఇది సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి టెంపుల్కి జస్ట్ వెనక వైపునే ఉన్నటువంటి స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్లో ఉన్నాము. సో ఇక్కడైతే ఎప్పుడు ట్రెండింగ్ వెరైటీస్ రన్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టిష్యూ సిల్క్ sarees కావచ్చు, sari materials and space silk, ఈ రెండు వెరైటీస్ని విత్ బ్లౌజ్ ఆప్షన్స్తో షేర్ చేశాను. లాస్ట్లో చూపించిన ఈ డిజైన్స్ అయితే మీరు ఇంకేదైనా హెవీ లెహంగాస్ అలా చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. సో ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ ఎలా అయినా ట్రై చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. ఫస్ట్ ఏం చూపిస్తున్నారా?
ఇవాళ వచ్చేసి స్పేస్ సిల్క్ sarees చూద్దాం మేడం, ట్రెండింగ్లో ఉన్న sari.
Market trending. Yeah,
Light colours, dark colours అన్ని shades.
space silk అంటే అసలు ఏంట్రా?
స్పేస్ సిల్క్ యాక్చువల్ yeah టిష్యూ టైప్ కొంచెం.
అంటే ఇది టిష్యూ కాదు, ఆర్గాన్జా టిష్యూ ఇంకా ఏదో మిక్స్ అయ్యి మెత్తగా ఉంది.
యా స్పేస్ సిల్క్ జిమ్మీచూ అనొచ్చు. అండ్ దీనికి వచ్చేసి మనం బ్లౌజెస్ అయితే ఇలా పేరప్ చేసుకున్నాం.
ఓకే, ఇది శారీనా?
యా సారీ మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ కట్ ఉంటుంది.
Okay
లేదు మీకు మీటర్ వైజ్ కావాలి అనుకున్న మీటర్ వైజ్లో కూడా ఉంటుంది.
ఓకే, ఫైవ్ అండ్ హాఫ్ కట్తో అయితే ఎంత వస్తుందమ్మా ఇది?
నైన్ నైంటీ పడుతుంది.
Nine ninety.
Yeah metre wise అయితే వన్ ఎయిటీ పర్ మీటర్ పడుతుంది.
ఓకే
యా దీనికైతే మనం బ్లౌజ్ అయితే ఇలా పేరప్ చేసుకున్నాము.
okay
sari బ్లౌజే కాకుండా లెహంగా అండ్ లెహంగా బ్లౌజ్ కానీ క్రాప్ టాప్స్ కానీ అలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే, నైస్ అండి, చాలా బాగుంది స్టైలిష్గా. ఇప్పుడు ఎక్కడ చూడు ఇదే పేరండి, space silk, space silk. Okay, ఇంకా కలర్ కాంబినేషన్. దీనికి ఏదైనా సింపుల్ స్కాలప్ అట్లా ఇచ్చుకుంటే బాగుంటుంది కదా శారీకి.
యా
మీరు అంచుల్లో ఇలా స్కాలప్ చేయించేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒట్టిగా చేయనా బాగుందండి.
బాగుంటుంది. లేదు దీనికి సరిపడేంత లేసెస్ కూడా మా దగ్గర ఉంటాయి.
ఓకే,
యా దీనికైతే మనం ఇలా ఈ టైప్లో మనం బ్లౌజ్ అయితే మల్టీ కలర్స్తోని ఇలా కర్దానా వర్క్ అండ్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది మొత్తం షుగర్ బీట్స్తోని ఈ స్టైల్లో.
ఓకే, ఈ బ్లౌజ్ పీస్ ఎంత అవుతుందమ్మా?
ఇలా థర్టీన్ హండ్రెడ్ పర్ మీటర్ పడుతుంది ఇది వచ్చేసి.
హెవీ material, దాని మీద heavy work ఉంది.
Yeah heavy, yeah heavy work మొత్తం.
multi colour sarees కి వాడచ్చు.
Yeah even one blouse తీసుకొని త్రీ ఫోర్ sarees కైనా మనం పేరప్ చేసుకోవచ్చు.
okay, పేరప్ చేయొచ్చు.
లైక్ చూడండి ఈ ఎల్లోకి కూడా మనం ఇది పేరప్ చేసుకోవచ్చు.
ఓ, ఈ శారీకి కూడా ఈ బ్లౌజ్ యాప్ట్గా కుదిరింది కదా, nice one.
Yeah yeah
So ఇదైతే ఫైవ్ అండ్ హాఫ్ కట్ మీకు nine hundred rupees, nine ninety.
nine ninety.
ఓ, ఇంకొక సూపర్ కలర్ అండి. దీనికి ఏ బ్లౌజ్ ఇస్తున్నారా?
దీనికి వచ్చేసి మనం కొంచెం మల్టీ కలర్లో ఇస్తున్నాం, అబ్స్ట్రాక్ట్ ప్రింట్లో.
చాలా ఫాలింగ్.
యా ఇలా.
ఓకే, ఇది బ్లౌజ్ అండి, ఇక యాప్ట్గా ఉంది.
యా ఇది బ్లౌజ్
ఈ బ్లౌజ్ మీటర్ ఎంత పడుతుందా?
ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
Eight hundred. ఇది కూడా అంతే, మల్టీ sarees కి చాలా బాగుంది.
యా యా మల్టీ sarees కి zari work and sequence.
కానీ colour combination
Yeah colour combinations ఇలా ఉంటాయి.
ఈ జరీ కూడా మనకి కొంచెం జర్ జర్దోజీ లాగా వర్క్ కనిపిస్తుంది.
యా జర్దోజీ లాగా వస్తుంది అండ్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది.
ఇంకొక శారీ అండి.
లేదు.
సో దీనికి వీళ్ళిచ్చే బ్లౌజ్ ఏంటో చూద్దాము.
అండ్ దీనికి వచ్చేసి మన దగ్గర ఈ టైప్లో లేసెస్ కూడా ఉంటాయి, చూడొచ్చు. ఇలాగా
ఓకే
ఇలాగా
ఓకే, ఇలా ఒకవేళ శారీ తీసుకొని ఇలా లేస్ వర్క్ కూడా మ్యాచింగ్ అటాచ్ చేసుకోవచ్చు. లేస్ ఎంత పడుతుందమ్మా?
ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. హెవీగా కావాలి అనుకుంటే హెవీగా తీసుకోవచ్చు, లైక్ కొంచెం నార్మల్లో కావాలి అంటే నార్మల్లో కూడా దొరికిపోతుంది.
ఓకే, ఒకవేళ హెవీ డిజైనర్ చీర మీరు పెద్ద ఈవెంట్కి మేక్ చేస్తున్నారనుకుంటే గో ఫర్ it, చాలా బాగుంది. ఈ మెటీరియల్ కూడా స్పేస్ సిల్కేనా?
స్పేస్ సిల్క్
కొంచెం ఏంటో ఇది వెల్వెట్ లాగా కూడా టచ్ అవుతుంది కదరా.
యా అలా ఉంటుంది స్పేస్ సిల్క్ అని.
సో ఇప్పుడు మన దగ్గర లేస్ కలెక్షన్స్ కూడా యాడ్ చేశారు.
యా యాడ్ చేస్తాం. దీనికైతే ఇలా హాఫ్ వైట్లో అయితే బ్లౌజ్ పేరప్ చేసుకున్నాం మనం. ఇది Yeah tissue, ఇది వచ్చేసి టిష్యూ పైన మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, మొత్తం ఇలా కర్దానా వర్క్తో, కర్దానా with sequence work, thread work.
Okay, tissue kind. ఓకే, కర్దానా. Okay,
Even మీరు ఇది pink sari, blue sari, lavender sari కూడా yeah fifteen hundred per meter పడుతుంది.
సో ఇదైతే fifteen hundred rupees per metre పడుతుంది. ఈ బ్లౌజ్లో కూడా కలర్స్ ఉంటాయా?
యా ఉంటాయి.
ఓకేరా,
చూడవచ్చు, ఇది ఒక next colour,
light peach colour అండి.
light peach colour. Yes
so blouse ఇక్కడ అమ్మాయి కూడా చూపిస్తుంది. మీరు ఏదైనా విజిట్ చేస్తే వీటిలో colour options ఉంటాయి కదా, మీకు కావాల్సిన colour select చేసుకో.
yeah colour options ఉంటాయి. అండ్ ఈ టైప్లో బ్లౌజెస్లో వచ్చేసి మన దగ్గర వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రమ్ స్టార్టింగ్ ఉంటుంది, సెవెంటీన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. సో మీ బడ్జెట్ని బట్టి అన్నీ దొరికిపోతాయి.
ఓకే,
యా తక్కువ రేట్లో కావాలి అనుకునే వాళ్ళకి తక్కువ రేట్లో కూడా దొరికిపోతాయి.
వావ్, ఈ కలర్ భలే ఉందిరా.
యా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని టైప్స్లో వచ్చేసాయి విధంగా.
చాలా బాగుంది. ఈ మెటీరియల్ స్పేస్ సిల్క్ అనేది ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది కదండి. టిష్యూ కూడా ఉంది, జిమ్మిచూ కూడా ఉంది. అండ్ మనకు కొంచెం లైట్ వెల్వెట్ లాగా మెత్తగా అందంగా ఉంది. దీనికి ఏ కలర్ ఇస్తున్నామమ్మా?
దీనికి వచ్చేసి కొంచెం మనం కలంకారీ టైప్లో కూడా వెళ్ళొచ్చు. లైక్ ఇలా ఇప్పుడు టిష్యూలో కలంకారీ కూడా ట్రెండ్ అవుతుంది కదా, టిష్యూ కలంకారీ అలా కూడా వెళ్ళొచ్చు. లైక్ మాకు పార్టీ వేర్లో కావాలి అనుకుంటే అలా కూడా వెళ్ళొచ్చు.
కలర్ కాంబినేషన్ చూడొచ్చండి. ఈ బ్లౌజ్ ఎంత పడుతుందిరా?
ఈ బ్లౌజ్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది.
ఓకే, ఈ బ్లౌజ్ కూడా బాగుంటుంది అంటావా?
యా యా ఈ బ్లౌజ్ కూడా బాగుంటుంది, మొత్తం జిగ్జాగ్తోని.
లాంగ్ స్లీవ్స్ పెట్టుకోవచ్చు వ్రిస్ట్ వరకు, లేదంటే షార్ట్ స్లీవ్స్తో ఇచ్చిన స్టైలిష్ ఉంటుంది.
యా ఇదంతా వచ్చేసి ఆల్ ఓవర్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది మనకి జిగ్జాగ్ టైప్లో, ఎక్కడ గ్యాప్ లేకుండా.
ఏదైనా కాక్టైల్ పార్టీస్కి, సంగీత్స్కి ఇలాంటి sarees తో మీరు డిజైన్ చేసుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా అదిరిపోతాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఓకే
ఇది వచ్చేసి నెక్స్ట్ షేడ్.
ఓకే, ఇది ఒక మంచి గోల్డెన్ షేడ్లోనే ఒక డిఫరెంట్గా వచ్చిందండి.
యా కొంచెం కాపరిష్లో
ఓకే, దీనికి బ్లౌజ్ తను సెట్ చేసేది.
కొంచెం ఇలా డార్క్ షేడ్లో బ్లౌజ్ అయితే పెరప్ చేసుకోవచ్చు, లైట్ విత్ డార్క్లో.
ఓకే, ఇందాక ఒక డిజైన్ చూసాము ఇందులో, అందులోనే వేరే షేడ్ దీనికి పెట్టారు.
యా అందులోనే వేరే షేడ్.
ఓకే,
యా సేమ్ దీనికి కూడా చూడొచ్చు, ఈ శారీ కూడా మనకి మ్యాచ్ అయిపోయింది, ఈ శారీ కూడా మ్యాచ్ అయిపోతుంది.
యా, ఇదే బ్లౌజ్ ఈ శారీకి కూడా మ్యాచ్ అవుతుంది. సూపర్ ఉంది కదండి.
యా
మీకు ఏదైనా ఒక పేరు నచ్చిందంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి.
బ్లూ,
మీకు కావాల్సిన మీటర్స్ మీకు ఆన్లైన్లో కూడా ప్రొవైడ్ చేస్తారు స్వాతి ఫ్యాబ్రిక్స్ వాళ్ళు. ఇంకో షేడ్ అండి.
ఇది వచ్చేసి blue.
Okay, space silk sarees.
Yeah దీనికి వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్తోని బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నాం మనం.
Okay, దానికి ఇప్పుడు వావురా, ఇది కూడా బాగుంది.
Yeah
ఇది పెద్ద చిప్ వర్క్ ఇచ్చి దాని మీద మళ్ళీ థ్రెడ్ తోటి హైలైట్ చేశారండి.
yeah
super ఉంది. Simply
mother and daughter combos లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, బాగుంటుంది.
సింపుల్ ఇది స్కర్ట్ ఇచ్చేసి దీనికి చిన్న క్రాప్ టాప్ ఇచ్చినా అందంగా ఉంటుంది డ్రెస్.
యా ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో,
ఓకే, సో గ్రీన్కి ఒక డిఫరెంట్గా లావెండర్ ఇచ్చారండి. దాని మీద కూడా మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు.
లావెండర్ విత్ గ్రీన్. ఇది కూడా వచ్చేసి sugar beads with sequence and zari work కూడా వస్తుంది మనకి, చూడొచ్చు ఇలా.
మెహందీ లాంటి ఈవెంట్స్కి పేరప్ చేయొచ్చు ఈ డిజైన్ని.
యా పేరప్ చేసుకోవచ్చు.
మీరు ఏదైనా dresses డిజైన్ చేయొచ్చు, sarees చేయొచ్చు అండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, మనందరికీ నచ్చే కలర్ అండి. యా, సో దీనికి తను ఇస్తున్నది.
ఇలా సెల్ఫ్లో ఇస్తున్నాం దీనికి వచ్చేసి ఇలా
ఓకే, సెల్ఫ్ కూడా బాగుంది. కాంట్రాస్ట్ అయితే పింక్ బాగుంటుంది కూడా, పింక్ కూడా బాగుంటుంది.
సెల్ఫ్ కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఎస్ బాగుంటుంది.
కాంట్రాస్ట్గా వెళ్ళాలనుకుంటే పింక్ మంచి చాయిస్. సెల్ఫ్లో సూపర్ ఉందండి, సెల్ఫ్ ట్రైనింగ్ ఉంది కదా present.
Yeah light colours, dark colours అన్ని షేడ్స్తో పాటు మీకు దొరికిపోతాయి.
Okay,
దీనికి వచ్చి కొంచెం లైట్ విత్ డార్కర్ షేడ్లో అయితే మనం బ్లౌజ్ పేరప్ చేసుకున్నాము.
నైస్ రా, బాగుంది.
యా
ఈ బ్లౌజ్ అయితే ఎంత పడుతుందమ్మా?
ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది పర్ మీటర్.
ఎయిట్ ఫిఫ్టీ. ఎన్ని కలర్స్ వచ్చాయి ఈ డిజైన్లో?
ఈ డిజైన్లో వచ్చేసి ఫోర్ టు ఫైవ్ కలర్స్ దొరికిపోతాయి.
ఓకే
ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో వచ్చింది, మంచిగా బ్రైట్ కలర్లో.
ఓకే,
అండ్ సేమ్ దీనికి కూడా చూడొచ్చు, లేస్ అయితే ఇలా దొరికిపోతుంది.
హెవీగా కావాలి అంటే యా అన్నిటికైతే మ్యాచింగ్ ఉంటాయి.
సో అన్నిటికీ మ్యాచింగ్స్ ఉన్నాయారా మన దగ్గర లేసులు ఇప్పుడు? ఓకే
హెవీగా అంటే హెవీగా దొరికిపోతుంది, లేదు కొంచెం లో బడ్జెట్లో కావాలి అంటే లో బడ్జెట్లో కూడా దొరికిపోతుంది మనకి.
ఓకే. ఇదైతే ఎంత పడుతుందమ్మా?
ఇదైతే నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఇదిరా?
ఇది వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ.
ఓకే.
మొత్తం కర్దానా వర్క్తోని వస్తుంది అది కూడా.
మొత్తం శారీకి బ్లౌజ్కి వస్తుంది.
యా లైక్ దీనికి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
దీనికి బ్లౌజ్ తనిచ్చే బ్లౌజ్ అండి. Okay.
Yeah like sari blouse and ఇలా లేస్తో కూడా మనం పేరప్ చేసుకోవచ్చు.
ఓకే.
యా మొత్తం కర్దానా వర్క్తోని వస్తుంది. ఇలా లేస్ కూడా మొత్తం హెవీగా వస్తుంది కట్ వర్క్ తోటి.
ఏదైనా మనం రిసెప్షన్స్కి అట్లా వెళ్ళడానికి, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి.
యా ఇందాక మనం ప్లెయిన్లో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం ఇలా టిష్యూ షిమ్మర్ వస్తుంది. ఇదైతే టిష్యూ షిమ్మర్ విత్ ఇలా బూటీస్ అయితే వస్తాయి మనకి ఈ స్టైల్.
ఓకే. ఇది కూడా శారీకేనా?
Yeah sari, crop tops, lehenga ఎలా అయినా తీసుకోవచ్చు.
బ్లౌజ్ అమ్మా దీనికి?
యా దీనికైతే కలంకారీ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నాం మనం.
ఓకే
యా ఇలా వస్తుంది.
ఓకే
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది. దీని ప్రైస్ వచ్చేసి three twenty five per meter పడుతుంది.
ఓకే.
యా ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్లో వస్తుంది.
నెక్స్ట్ ఇదే మెటీరియల్లో.
యా లైట్ విత్ డార్క్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే పేరప్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా
యా
క్రాప్ టాప్స్కి, లెహెంగాస్కి, ఈవెన్ ఇది లెహెంగా అండ్ బ్లౌజ్ తీసుకొని ఇలా దుపట్టా కూడా రెడ్ కానీ మెరూన్ కానీ అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
బాగుంటుంది. వావ్, కొంచెం హెవీగా కావాలి అనుకుంటే.
యా హెవీగా కావాలి అనుకుంటే.
ఎస్,
అండ్ అలాగే ఈ రెడ్కి కూడా ఈ బ్లౌజ్ అయితే మ్యాచ్ అయిపోయింది మనకి.
Same blouse.
Yeah same blouse.
ఇది శారీ లాగా చేసుకొని
యా లేదు ఇంత హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి ఇలా కూడా మనం పేరప్ చేసుకోవచ్చు.
ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, బ్రిక్ కలర్లో అండి.
యా బ్రిక్ కలర్లో ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు మనం.
ఓకే ఓకే మ్యామ్. ఇంకో కలర్ అండి, బ్లూయిష్ గ్రే ఉంటుంది కదా, ఆ కలర్కి.
యా
సో వీళ్ళు బ్లౌజ్ ఎలా ఇస్తారో చూద్దాము.
దీనికైతే కాంట్రాస్ట్గా పింక్ అయితే పేరప్ చేసుకోవచ్చు.
ఓకే
పింకే కాకుండా డార్క్ కలర్స్ ఎలా అయినా మనం పేరప్ చేసుకోవచ్చు.
okay, nice colour combination అండి.
yeah
ఎస్, నెక్స్ట్ మనం గ్రీన్ చూస్తున్నాము.
యా ఇదైతే మనం గ్రీన్ కలర్లో ఇలా వస్తుంది, లైట్ గ్రీన్ కలర్కి.
ఓకే.
దీనికి కూడా మనం ఇలా రంకట్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నాము. ఇలా మొత్తం ఇదైతే జరీ వర్క్ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్గా ఈ టైప్లో. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనం ఎక్స్క్లూజివ్గా మెన్స్ కుర్తాస్కి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
యా అవును, చాలా బాగుంటుందండి.
Yeah
ఇది ఎంత మీటరు ఇది ఈ tissue?
three twenty five.
Three twenty five.
Yeah
Okay. ఎన్ని కలర్స్ వచ్చాయిరా ఈ ప్యాటర్న్లో?
దీంట్లో వచ్చేసి ప్రస్తుతానికి సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ అయితే వస్తాయి దీంట్లో.
ఓకే, హిట్ అయితే ఇంకా కలర్స్ వచ్చేస్తాయి, పేస్టల్స్.
యా కలర్స్ అయితే వచ్చేస్తాయి. ఎస్ దీనికి కూడా మనం ఈ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నాము.
ఓకే
లేదు కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు అంటే కాంట్రాస్ట్లో కూడా మనం పేరప్ చేసుకోవచ్చు.
ఓకే.
యా ఇవే కాకుండా టిష్యూలో ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. షాప్కి విజిట్ అయినా ఇంకా చాలా కలెక్షన్స్ చూడొచ్చు, లేదా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే
వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు.
ఓకే సో ఇవన్నీ కూడా మంచి శారీ ఆప్షన్స్ కింద యూజ్ చేయొచ్చండి. sarees, లెహెంగాస్, స్కర్ట్స్, ఇలా ఏదైనా డిజైనర్ మెటీరియల్ తీసుకొని మీరు చక్కగా చేయించుకోవచ్చు. Thank you for watching guys.